3 నెలల కింద వచ్చి టికెట్ కావాలా, మళ్ళా ఎమ్మెల్యే కావాలని ఆశ ఉండాది. 2014 నుంచి 19 వరకు ఈ ఆశ ఇప్పుడు ఎట్లయితే ఆశ ఉందో అదే ఆశతో నువ్వు పని చేసింటే ఈ ప్రొద్దుటూరు ఇంకా సస్యశ్యామలయ్యేది. గ్రాంట్ తెచ్చినా బరువే, ఎందుకు తేవాలా అంటావు. అసలు అది ప్రశ్నే. మన ఊరికి 50 కోట్లు గవర్నమెంట్ నిధులు వస్తే మంచిది కాదా పెద్దాయన? నీకేం బాధ దాంతో? ఆడ కుందు పెన్నా చూసినావు పెద్దాయన, రా ఎట్టుందో, ఎవరికి ప్రయోజనమైంది పెద్దాయన? అది నీకా నీ కొడుక్కా? ఎవరికి పెద్దాయన? దాంతో కోట్లు కోట్లు మింగింది ఎవరు పెద్దాయన? మీరే. మన ఏట్లకు నీళ్లు తెచ్చినావు పెద్దాయన, దాని ద్వారా 2006లో శాంక్షన్ అయింది. 2006లో నువ్వే, 2009లో ఓడిపోయి ఇన్ఛార్జ్ నువ్వే, 2014 నుంచి 19 వరకు నువ్వే, 15 ఏళ్ళు ఉన్నావు. ఇది వరద కాలువ శాంక్షన్ చేపించి 15 ఏళ్లలో చేయొద్దా పెద్దాయన? చేసినావా? చేయలేదే. నిష్ప్రయోజనం, కోట్ల రూపాయలు వేస్ట్ అయింది. ఆ వేస్ట్ అయితూ వీధిన వేసినావు రాజుపాలెం మండలంలో ఉండే రైతులందరినీ, అట్లనే కొత్తపేట ఉండే రైతులను, ఆ ఫ్లాట్ల ఓనర్లను నీ గురించి పెద్దగా గుండెల్లో పెట్టుకున్నారు వాళ్ళు, మా పెద్ద వల్లే ఇదంతా అని. ఇట్లా చెప్తా పోతే నీ కొల్లలు వస్తాయి. అభివృద్ధి గురించి నీ చంద్రబాబు చేసినది ఏం చేసినాడో చెప్పు, చంద్రబాబు చేసినది చెప్పు అని అడుగుతున్నాం పెద్దాయనా. ఇప్పుడు ఏ పార్టీ తరఫున పోటీ చేస్తున్నావు? సైకిల్ గుర్తా, కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ అయితే చెప్పు, రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ లో ఉన్నాడు, అది చేసినాడని. ఇప్పుడు సైకిల్ గుర్తుతో పోటీ మర్చిపోతున్నావేమో పెద్దాయనా, ఇది కూడా మర్చిపోయిండకపోవచ్చు నీకు. ఏడన్నా పోయినప్పుడు జాగ్రత్త పెద్దాయనా, కాంగ్రెస్ ఓటు అని అడుగుతావేమో మర్చిపోయి. కాబట్టి దయ ఉంచి అభివృద్ధి పైన చర్చ, నీ టీడీపీ పాలనలో, నీ టీడీపీ గవర్నమెంట్ లో ఏం తెచ్చినావో చెప్పు అని అడుగుతున్నాం. ఏ పథకం తెచ్చినావో చెప్పు.